హలో అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో క్రంచీగా మురుకుల్ని షేర్ చేస్తున్నాను. అది కూడా కేవలం శనగపిండితో 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకునే ప్రాసెస్ని షేర్ చేస్తున్నాను. చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ సమయంలో అప్పటికప్పుడు పిల్లలకైనా బంధువులు వచ్చినా చేసి పెట్టే విధంగా షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న కప్తో 2 కప్పుల శనగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కప్లోకి ఒక 4 నుంచి 5 టీ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకొని కాస్త మరుగుతున్నప్పుడు పక్కకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 tea spoon salt, 1 tea spoon పసుపు, 1 టీ స్పూన్ మిరప్పొడి వేసుకుంటున్నాను. ఎక్కువ స్పైసీగా కావాలనుకునే వాళ్ళు మరొక హాఫ్ టీ స్పూన్ మిరప్పొడిని యాడ్ చేసుకోండి. కానీ ఇప్పుడు యాడ్ చేసినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా అన్నింటినీ కలుపుకున్న తర్వాత మనం వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకొని ముందుగా స్పూన్తోనే కలిపేసుకోండి. లంప్స్ లేకుండా, అదే ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఎందుకంటే ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి మనం చేత్తో కాకుండా ముందు స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత చేత్తో మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఉండల్లాగా ఉండకూడదనమాట. అలా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మురుకులకి ఏ విధంగా కావాలో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. వాటర్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఏ కప్తో అయితే శనగపిండిని తీసుకున్నానో అదే కప్తో 3/4 కప్పు వాటర్ పట్టిందనమాట. మీరు కొలతల ప్రకారం ఫాలో అయ్యేట్లయితే ఈ విధంగా ఫాలో అవ్వండి. ఇలా కలిపేసుకోవాలి. చూడండి, స్మూత్గా ఉంది. అది ఎక్కువ పలచగా లేదు, గట్టిగా లేదు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. నేను ఈ ప్లేట్ని తీసుకుంటున్నాను మురుకుల కోసం. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. సింగిల్ అయినా ఓకే, సన్న కారపూసదైనా ఓకే. తీసేసుకొని ఇందులోకి ఆయిల్ మొత్తం అప్లై చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. నేను పల్లీల నూనె వాడతానండి ఏ వంటకైనా సరే, అదే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. మీరు రీఫైండ్ ఆయిల్ అయినా యూజ్ చేయండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి వేటినైనా యూజ్ చేయండి, మీ ఇష్టం. ఇప్పుడు పిండిని కొద్దిగా తీసుకొని ఇందులోకి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోండి. మీ దగ్గర ఈ మురుకుల మిషన్ ఏది ఉన్నా యూజ్ చేయండి. మనం ప్రెస్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకునే దానికంటే ఇదే కొంచెం కంఫర్ట్గా ఉంటుందండి. అందుకే నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు Murukulu గరిట మీద వేసుకోవచ్చండి. దీనికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. గరిట మీద వేసుకుంటే మనం ఆయిల్లోకి డ్రాప్ చేసేటప్పుడు చెయ్యి కాలకుండా ఈజీగా ఉంటుందని నేను గరిట మీద వేసి చూపిస్తున్నాను. మీకు చిన్నవిగా కావాలంటే చిన్నవి వేసుకోండి, పెద్ద సైజ్ కావాలనుకున్నా పెద్ద murukulu వేసుకోండి. నేను చిన్న చిన్నవిగా వేస్తున్నాను, ఎందుకంటే చిన్న పిల్లలు తినడానికి కంఫర్ట్గా ఉండాలి కాబట్టి. ఏ గరిట అయినా సరే ఆ గరిటకు చిల్లులుంటే బాగుంటుందండి, ఎందుకంటే ఈజీగా ఆయిల్లో డ్రాప్ అవుతుందన్నమాట. చిల్లులు లేని గరిట అయితే అతుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఇలా గరిట మీద వేసుకుంటే ఇలా ఈజీగా డ్రాప్ చేసుకోవచ్చు. మళ్ళీ రిపీటెడ్గా ఇదే ప్రాసెస్ చేసుకోండి. ఇలా కాదనుకుంటే మీరు కవర్ మీద కానీ ఏదైనా కాటన్ క్లాత్ మీద కానీ తడి చేసి వేసుకొని చేత్తోటి తీసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఇదే బెస్ట్ ప్రాసెస్గా చెప్తున్నాను, మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఖచ్చితంగా పదే 10 నిమిషాల్లో మనకి snacks అన్నవి రెడీ అయిపోతాయి అన్నమాట. వచ్చేది దీపావళి దసరా పండుగల సీజన్ కాబట్టి, దసరా హాలిడేస్ అప్పుడు చుట్టాలు వస్తారు కాబట్టి తప్పకుండా ఇలా చిటికలో చేసి పెట్టేయచ్చు అన్నమాట. ఇలా కలర్ బాగా చేంజ్ అయిపోయి డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఈ murukulu శనగపిండితో చేసినా కానీ గుల్లగా రావడానికి కారణం ఏంటంటే మనం శనగపిండిలో ఆయిల్ని హీట్ చేసి వేసుకున్నాం కదా, అందుకే అండి మనకి ఈ murukulu అన్నవి ఇలా గుల్లగా అంటే ముళ్ళుల్లాగా వచ్చాయి కదా, నైస్గా స్మూత్గా లేకుండా. ఇలా వస్తేనే ఇవి క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. అందుకే నేను ఆయిల్ని హీట్ చేసి వేసుకున్నాను. మీరు కూడా నార్మల్ ఆయిల్ కాకుండా హీట్ చేసిన ఆయిల్నే వేయండి, బాగా టేస్టీగా వస్తాయన్నమాట. క్రిస్పీనెస్ కూడా ఎన్ని రోజులైనా అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అందుకే నేను ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇవే murukulu బియ్యం పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ బియ్యం పిండితో అయితే బియ్యం మిల్లుకు పంపించి పట్టించాలి. అలా కాకుండా ఇవి ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రమే శనగపిండితో నేను ప్రిపేర్ చేసి షేర్ చేస్తున్నాను. ఏ ఫెస్టివల్స్కైనా సరే, జనరల్గా ఇంట్లో snacks ఏవైనా లేనప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికైనా సరే సింపుల్గా తక్కువ సమయంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఇలా నేను కలర్ చేంజ్ అయిపోయాక పక్కకు తీసేసుకున్నాను. మనం మరి కాస్త పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా మనం మళ్ళీ యూజ్ చేసేప్పుడు ఇందులోకి ఆయిల్ని ఖచ్చితంగా అప్లై చేయాలి, లేకపోతే murukulu సరిగా రావు, పిండి లోపల అంటుకుపోతుంది. ప్లేట్ని కూడా క్లీన్ చేసుకోవాలండి, పిండి అంటుకొని లేకుండా మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని అప్లై చేసుకున్నాం కదా, మిగిలిన పిండిని కూడా ఇందులోకి స్టఫ్ చేసేసి మనం మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ ఇంతకుముందు చూపించాను కదా, అదే విధంగానే ప్రిపేర్ చేసుకోవాలండి.
మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, మీరు వాటిని కూడా చూడండి. ఎలా ఉన్నాయో, ఏ రెసిపీ నచ్చిందో ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేసినా అలానే కామెంట్ చేసినా మన వీడియో మరికొద్ది మందికి ఫార్వర్డ్ అవుతుందండి. లైక్కి అంత వాల్యూ ఉందన్నమాట. మీరు పెట్టే కామెంట్కి కూడా చాలా వాల్యూ ఉందన్నమాట. అందుకే ప్లీజ్ ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో నేను అన్ని మురుకులని డీప్ ఫ్రైకి సెకండ్ టైం వేసేసుకుంటున్నాను. మిగిలిన పిండిని కూడా ఇలా వేసేసుకున్నానండి. మనకి కేవలం 2 కప్పుల శనగపిండితో చాలా మురుకులు వస్తాయండి. వీటిని ఒక 3-4 డేస్ పాటు క్రిస్పీగా తినొచ్చనమాట. ఇన్స్టంట్ snacks అనమాట. అస్సలు మురుకులు చేయడం ఎలా అని తెలియని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునే ప్రాసెస్ అండి. చాలా ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక్క కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నేను మరొక రెసిపీతో మీ ముందుంటాను. మరికొన్ని పండుగలకు స్పెషల్గా చేసుకునే వంటకాలతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు కీప్ వాచింగ్. మన Kalashas Kitchen ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.